M news కు స్వాగతం. దేశ సంపదల్ని, మానవ ప్రాణాలను విచ్ఛిన్నం చేసే మద్యం, మాదక ద్రవ్యాల పట్ల యువత వ్యామోహం చెందక వాటిని రూపుమాపే దిశగా యువత అడుగులు వేయాలని మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ నాయకులు డాక్టర్ ఎన్ సూర్యనారాయణ, పిఠాపురం మహారాజా ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కేశవరావు, జన విజ్ఞాన వేదిక నాయకుడు వడిశెట్టి సత్యనారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకుని పిఠాపురంలో మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ, జన విజ్ఞాన వేదిక సంయుక్త ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన ర్యాలీ, సదస్సు కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా స్థానిక ఆర్ఆర్ బిహెచ్ఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో మద్యం, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. అనంతరం విద్యార్థులతో పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ నాయకుడు డాక్టర్ ఎన్ సూర్యనారాయణ, కళాశాల ప్రిన్సిపల్ కేశవరావు, జన విజ్ఞాన వేదిక నాయకుడు వడిశెట్టి సత్యనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కరణం శ్రీనివాస్, పిల్లి శ్రీను, అప్పారావు, సిహెచ్ పావని, కాశీ విశ్వనాథ, బుల్లి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
డ్రగ్స్ని, సారాని, బ్రాందీని మేము వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం, విచ్చలవిడిగా మద్యాన్ని అందుబాటులో తీసుకురావద్దు, యువతరానికి అందుబాటులో తీసుకురావద్దు. మీరు నాణ్యమైన విద్యని అందుబాటులో తీసుకురా తీసుకురండి, మీరు నాణ్యమైన వైద్యాన్ని అందుబాటులో తీసుకురండి. ఇరవై నాలుగు గంటలు ఎక్కడ పడితే అక్కడ మీరు జీవోలో ఇచ్చినటువంటి టైమింగ్స్ని బార్ షాపులకి పాటించండి. జీవోలో ఏ టైమింగ్స్ ఇస్తే ఆ టైమింగ్స్ స్ట్రిక్ట్గా అమలు జరపండి. విచ్చలవిడిగా మద్యాన్ని అమ్మొద్దని మా మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తుంది.
మద్యపాన వ్యతిరేక కమిటీ వారి ఆధ్వర్యంలో, అదే సహృదయ మిత్రమండలి వారి ఆధ్వర్యంలో, జన విజ్ఞాన వేదిక వారి ఆధ్వర్యంలో మేము మా కళాశాలలో మద్య మద్యపాన మరియు మత్తు పానీయాల మత్ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినాన్ని చాలా గ్రాండ్గా జరుపుతూ జరుపుకుంటున్నామండి. Incidentally I feel proud of today twenty six June is the anti drug world anti drug addiction day. It is also my birthday. I'm I'm happy I'm so happy to announce to you. Nobody knows it. This is my birthday also. I'm I feel proud of. మేము మత్తు పానీయాలకి, మద్యానికి వ్యతిరేకంగా మీకు తెలుసు, శివరాత్రి తీర్థంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తుండేవాళ్ళం. మా పిల్లలని చదువులోనే కాకుండా సామాజిక చైతన్యంలో, సామాజిక సేవ చేయడంలో కూడా, సమాజానికి ఉపయోగపడడంలో కూడా ముందుండాలని నేను ప్రోత్సహిస్తూ నా వంతు కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాను. మా పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా ఇందులో పార్టిసిపేట్ చేశారు. మన ఈ పెద్దలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించేందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రపంచం అంతా కూడా ఇప్పుడు మత్తు పానీయాలు, కళ్ళు, సారా, బ్రాంది, విస్కీ, రమ్ము, జిన్ను పేరేదైతేనేమి ప్రాణాలను హరించు. దాని మీద గేమ్ కూడా రాశాను నేను ఒకటి. మద్యపానం మానుదామురా తమ్ముడు, మంచిగా జీవించుదామురా. మద్యపాన మత్తులోన చీకటి తప్పులను చేసి ఎయిడ్స్ వ్యాధి వాడి బారిన పడి మరణించిన వారెందరూ.
మద్యపాన వ్యతిరేక దినోత్సవం సందర్భంలో ఈ మద్యపానానికి వ్యతిరేకంగానే కాకుండా అనేక రకాలుగా ఆర్ఆర్బిహెచ్ స్కూలు ప్రతినిధి బృందం, టీచర్లు, పిల్లలు అందరూ కూడా ఈ మద్యపాన వ్యతిరేకానికి మద్దతుగా వాళ్ళు సమీకరణలు చాలా మాకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి. అదేవిధంగా మద్యపానానికి అలవాటు పడడానికి ఉండే వ్యవహారికం ఏంటంటే విద్య, వైద్యం, ఆ నీడ సదుపాయాలన్నీ ఎక్కువ మందికి అందుబాటులో ఉంచితే కనుక ఈ మద్యపానానికి అలవాటు పడే వాళ్ళు చాలామంది తగ్గుతారని నా అభిప్రాయం. వాళ్ళకి ఆ వనరులు ఎప్పుడైతే కలిగించామో వీళ్ళు బాధలు ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో ప్రధానంగా మా సూర్యనారాయణ చెప్పి ఉన్నారు. అదేవిధంగా మీరు ఏ నిబంధనలతో అధికారంలోకి వచ్చారో ఆ నిబంధనలు చక్కగా పాటించి ప్రజలందరికీ బాగా వెనకబడే వాళ్ళు నూటికి ఎనభై నుంచి తొంభై శాతం ఉన్నారు. వాళ్ళందరూ అవసరాలు గుర్తించి తగు విధమైన బాధ్యతలు స్వీకరిస్తారని ప్రభుత్వం ఆ దిశగా అడుగులేస్తుందని నా కోరిక. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.